హాయ్ అండి, హలో అందరికీ, welcome to nvtrends. So ఈ వీడియోలో 550 range small and medium sizes రెండు చూస్తున్నామండి. స్మాల్లో కొంచెం తక్కువ ఉన్నాయి, 2 to 3 pieces మాత్రమే. ఫాస్ట్గా వీడియో చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనం చూసేది కాటన్ అండ్ రయోన్, కొంచెం సిల్క్ మెటీరియల్ కూడా మిక్స్ ఉంటుంది. మనకు స్కిన్ కలర్ అంటాం కదా, స్కిన్ కలర్ మీద గ్రీన్ అండ్ పర్పుల్ కలర్స్లో ట్రయాంగిల్ షేప్స్ చేస్తున్నాయి. యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుందండి. బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి సేమ్ మెటీరియల్లోనే కాటన్ సిల్క్ మెటీరియల్లో మనకి స్ట్రైప్స్ మెథడ్లో బాటమ్ వస్తుంది. దుపట్టా మాత్రం పెద్ద కాటన్ దుపట్టా అండి, ఆల్మోస్ట్ 3 మీటర్స్ దుపట్టా వస్తుంది. బ్యూటిఫుల్ పీస్. స్మాల్ సైజ్ వాళ్ళు 550 రేంజ్లో బుక్ చేసుకోవచ్చు. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్స్ కొంచెం క్లియర్గా తీయండి, ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాము. స్మాల్ సైజ్ వాళ్ళకు నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ అండి. ఇది వచ్చేసి మనకి white and blue colour leheriya ప్యాటర్న్లో యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ వచ్చి ఉంటుంది. స్లీవ్లెస్ అండి, దీనికి స్లీవ్స్ ఉండవు. ప్యాప్లం టాప్ అంటాం కదా, సైడ్స్ కట్ లేకుండా కూడా మనకు ప్యాప్లం టాప్ వస్తుంది. బాటమ్ వచ్చేసి షరారా అండి. సో షరారా కూడా మీకు 550 రేంజ్లోనే వచ్చేస్తుంది. స్మాల్ సైజ్ వాళ్ళకు బెస్ట్ ఆప్షన్స్ అనమాట. సో దీనికి స్లీవ్స్ ఉండవు కాబట్టి if you want దీనికి చున్నీ స్టోన్ దుపట్టా అంటాం, కొంచెం చిన్న దుపట్టా వస్తుంది. దుపట్టాను మీరు కావాలంటే స్లీవ్స్లో స్టిచ్ చేసుకొని ఒక వైట్ దుపట్టా మీరు సింపుల్గా క్యారీ చేసేయచ్చు అనమాట. స్లీవ్లెస్ అని బాధపడకుండా you can go for this. దుపట్టాని స్లీవ్స్లో stitch చేసేసుకొని ఒక వైట్ దుపట్టా క్యారీ ఆన్ చేయొచ్చు. So 550 range sharara small size వాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మీడియం సైజ్ అండి. సో ఇవన్నీ మీడియం సైజెస్, స్టాక్ ఎక్కువగా ఉంది. సో ఫాస్ట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అనమాట. Maroon colour straight cut, simple design అండి. సింపుల్గా 3 వుడెన్ బటన్స్ వస్తాయి యోక్ పార్ట్లో, ఆరోమార్క్ డిజైన్లో ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్లో వస్తుందండి. సేమ్ కలర్లోనే మనకు స్కిన్ కలర్లోనే కొంచెం స్కిన్ అండ్ పర్పుల్ కలర్లోనే మనకు బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి బ్లాక్ ప్రింట్లో వస్తుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంది. స్మాల్ సైజ్, మీడియం సైజ్ వాళ్ళు 550 రేంజ్ బెస్ట్ ఆప్షన్ అండి. ఆఫీస్ వేర్ కూడా క్యారీ చేయొచ్చు, సింపుల్గా ఉంటుంది ఇది. సో మీడియం సైజ్ వాళ్ళు 550 రేంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్లో విత్ లైనింగ్ ఉంటుంది. Pure khadi cotton with lining, lining కూడా కాటన్ వస్తుంది. వైట్ కలర్ మీద పింక్ కలర్ ఎంబ్రాయిడరీ వస్తుంది, విత్ పింక్ బటన్స్ వస్తాయి. సో బాటమ్ వచ్చేసి ఇలా మీకు ప్లాజో వస్తుందండి. స్కిన్ కలర్ మీద మల్టీ థ్రెడ్స్ వీవింగ్ అండి. చిన్న చిన్న డాట్స్ మొత్తం వీవింగ్. 2 సైడ్స్ 2 పాకెట్స్ వస్తాయి బాటమ్కి.
టూ సైడ్స్ టూ బాటమ్ పాకెట్స్కి, సారీ, బాటమ్కి టూ సైడ్స్ టూ పాకెట్స్ వస్తాయి. And pink colour dupatta. So dupatta వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ దుపట్టా అండి. ప్లెయిన్ దుపట్టా వస్తుంది పింక్ కలర్లో, white and pink colour combination. ఇది కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Next pink and white colour combination అండి. సో చాలా సెల్ చేసాం ఈ పీసెస్. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. యోక్ పార్ట్లో సింపుల్ ఎంబ్రాయిడరీ అండ్ కుర్తీ మొత్తం కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్, టెన్షన్ పడకండి, వాష్ తర్వాత కూడా ఏం కాదు. సో కింద మనకి ఇలా లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్లో కూడా మీకు ఇలా లేస్ వర్క్ వస్తుందండి. Pink and white colour combination అనమాట. Rayon fabric, contrast white colour bottom with lace work. బాటంలో కూడా లేస్ వర్క్ చూడొచ్చు. దుపట్టా వచ్చేసి డబల్ టోన్లో షిఫోన్ దుపట్టా వస్తుందండి. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Medium size 550 range. Dupatta కూడా డబల్ టోన్లో వస్తుంది, బాగుంటుంది piece. Medium size 550 range, pink and white colour combination. Next వచ్చేసి వైట్ అండ్ మనకి వైన్ కలర్ అంటాం కదా, వైన్ కలర్ కాంబినేషన్లో మనకి మొత్తం యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ వచ్చి ఉంటుంది యూ షేప్లో. అండ్ కుర్తి మొత్తం ఇలా మీకు డాట్స్ వస్తాయి, రెయిన్ డ్రాప్స్ ప్యాటర్న్లో వస్తుంది. కాంట్రాస్ట్ పర్పుల్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా మనకి షిఫోన్లో with lace work, purple wine colour అండి. వైన్ కలర్లో మీకు దుపట్టా వస్తుంది. మంచి లెంత్ వస్తుందండి. 1.8 to 2 meters dupatta ఉంటుంది. స్టోల్ దుపట్టా ఏం రాదు, మంచి length dupatta. Medium size 550 range. Next వచ్చేసి మంచి రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మనకు cotton and rayon mix material వస్తుంది. యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ కాదు, మనకి థ్రెడ్ వర్క్ అంటాం కదా, ఆ థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్స్ పార్ట్లో కూడా చూడొచ్చు ఇలా thread work. So cotton and rayon mix material, straight cut అండి. సో దీనికి వచ్చేసి బాటమ్ కూడా మనకు రెడ్ వచ్చేసి రెడ్లో కూడా సెల్ఫ్ ఉంటుందండి ప్రింట్. ఇది మొత్తం బ్లాక్ ప్రింట్ కాదు, సెల్ఫ్ ప్రింట్. బాటంలోని సెల్ఫ్ ప్రింట్. దుపట్టా వచ్చేసి pure cotton dupatta, red colour దుపట్టానే వస్తుంది. అండ్ దుపట్టా మీద కూడా మీరు సెల్ఫ్ ప్రింటింగ్ చూడొచ్చు. Dupatta and bottom self printing వస్తుంది. కుర్తీ మొత్తం కూడా ఇలా యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్, యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్తో పాటు కుర్తీ మొత్తం ప్రింట్. మీడియం సైజ్ వాళ్ళకి best options in 550 range. మంచి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో అండి. కాటన్ పీస్, నైరా కట్, సింపుల్గా ఉంటుంది కుర్తీ. ప్యూర్ కాటన్ నైరా కట్ ఉంటుంది. మనకు మ్యాంగో డిజైన్స్ వస్తాయి కుర్తీ మొత్తం కూడా. బాటమ్ వచ్చేసి బ్లూ కలర్ అండి. 3 పీస్ కూడా మీకు కాటనే వస్తుందండి. సో దుపట్టా కూడా మంచి లెంత్ దుపట్టా, ఆల్మోస్ట్ 2.5 మీటర్స్ దాకా ఉంటుంది దుపట్టా. సో దుపట్టా కూడా మీకు కాటన్లోనే వస్తుంది. 3 పీస్ కూడా కాటన్. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. White and blue colour combination, Naira cut, side cut వస్తుంది, కాకపోతే కొంచెం ఘేరా వస్తుంది. సో 550 రేంజ్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ మీద మనకి రామా గ్రీన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్.
కంప్లీట్లీ రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సైడ్ కట్ ప్యాటర్న్లో బ్రౌన్ కలర్ కుర్తీ మీద మనకి రామా గ్రీన్ బ్లాక్ ప్రింట్ ఉండేది. బాటమ్ పార్ట్లో కూడా మనం ఇలా ప్లెయిన్ బాటమ్ వచ్చేసి కింద ఇలా రామా గ్రీన్తో ప్రింట్ ఉంటుంది. షిఫాన్ దుపట్టా విత్ బార్డర్స్ వస్తాయండి. మన కుర్తీ బాటమ్ కుర్తీ ఫ్యాబ్రిక్కి మనకి ఇలా బార్డర్స్ వస్తాయి దుపట్టాలో. So brown colour medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Brown and Rama green colour combination అండి, బాగుంటుంది piece, best option. Medium size 550 range. Next వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే డెనిమ్ కలర్ అంటాం కదా, లేకపోతే గ్రే కలర్ అనొచ్చు. గ్రే కలర్ మీద సింపుల్గా స్టడెడ్ బటన్స్ వస్తాయి యోక్ పార్ట్లో. అండ్ కుర్తీ మొత్తం కూడా ప్రింట్ అండి, బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. కుర్తీ మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మీకు షిఫాన్లో విత్ వీవింగ్ వస్తుందండి. White and grey colour combination, decent colour అండి. ఆఫీస్ వేర్స్కి బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. డైలీ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానీ చాలా డీసెంట్ లుక్ వస్తుందన్నమాట ఈ కలర్. గ్రే కలర్ అంటాం కదా, గ్రే కలర్ కొంచెం shiny fabric. So 550 range, medium size. Next వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మీద మనకు బాందిని ప్రింట్ నైరా కట్ వస్తుంది. ఈ యోక్ పార్ట్లో మనం ఎంబ్రాయిడరీ చూడొచ్చు, విత్ ఆర్టిఫిషియల్ మిర్రర్ ఉంటుంది యోక్ పార్ట్లో. సో నైరా కట్ సైడ్స్ కూడా మనకి ఇలా లేస్ వర్క్ చూడొచ్చు. కుర్తీకి సైడ్స్కి అండ్ కింద పార్ట్లో కూడా మనకి లేస్ వర్క్ వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, కుర్తీ మొత్తం కూడా మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇది బాటంలో కూడా మనకి లేరియా ప్యాటర్న్ బాందిని ప్రింట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు కాటన్లో వస్తుంది, మంచి లెంత్ దుపట్టా వస్తుందండి. సో కాటన్లో మనకు బాందిని డాట్స్తో విత్ బార్డర్ వస్తుంది, పీస్ బాగుంటుంది. సో మంచి రెడ్ కలర్ అనమాట, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. So medium size Naira cut అండి with bandhani print, red colour combination, 550 range. Next అలాగే బ్రౌన్ కలర్లో నెక్స్ట్ బ్రౌన్ కలర్ అండి, ఫ్రాక్ ప్యాటర్న్, సైడ్ కట్స్ ఉండవు. సో ఫ్రాక్ ప్యాటర్న్ మంచి ఘేరా వస్తుంది, మీడియం సైజ్ వాళ్ళు. Brown colour, pure brown, dark brown colour, self bottom వస్తుంది. ఇది మొత్తం బ్లాక్ ప్రింట్ కాదండి, క్లాత్లోనే ప్రింట్. సో దుపట్టా వచ్చేసి కాటన్ వస్తుందండి, మంచి కాటన్, మల్ కాటన్ అంటాం కదా, ఆ కాటన్ దుపట్టా అనమాట. మంచి లెంత్ దుపట్టా, బాగుంటుంది పీస్, డీసెంట్ కలర్ అండి. సో ఇది కూడా మనకు ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో 550 range, medium size. Next సో ఈ పీస్ మాత్రం 600కి అమ్మామండి, కాకపోతే క్లియరెన్స్ సేల్ అనమాట. ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నాం. రోమన్ సిల్క్ మెటీరియల్, మంచి షైనీ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్లో మొత్తం సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడరీ ఉంటుంది విత్ లైనింగ్ అండి. చూస్తున్నారు కదా పీస్ విత్ లైనింగ్ స్టిచ్ చేసి ఉంటుంది పీస్, కుర్తీ కూడా జాయింట్ అయిపోయి ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేస్ ఉంటుందండి. బాటమ్ పార్ట్ కూడా మనకి సెల్ఫ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే విత్ లేస్ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మీకు 2 meters dupatta with sequence work and ఇలా సైడ్స్కి చిన్న కట్ ప్యాటర్న్ ఉంటుందండి. సో ఇలా చిన్న కట్ ప్యాటర్న్ ఉంటుంది అండ్ సీక్వెన్స్ అక్కడ కుర్తీ మొత్తం కూడా మీకు సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు క్లియర్గా. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి బ్లూ కలర్ అండి. సో మంచి blue colour Roman silk with lining in 550 range is awesome piece అండి. చాలా మంచి ఆప్షన్ అసలు. సో 550 రేంజ్లో రోమన్ సిల్క్ కూడా ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, మంచి పింక్ కలర్ అనమాట. Pink and white colour combination, pure cotton, pure cotton అండి. ప్యూర్ కాటన్లో మన కుర్తీ మొత్తం కూడా ఇది సెల్ఫ్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింట్ కాదు. సో బాటమ్ వచ్చేసి మనకు ఆఫ్ఘనీ బాటమ్ అంటాం కదా, సో నార్మల్ బాటమే, కాకపోతే ఇలా చిన్న పట్టి వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. మనకి లుక్ వైజ్ కానివ్వండి, కంఫర్ట్ వైజ్ కానివ్వండి, ఆఫ్ఘనీ బాటమ్స్ చాలా బాగుంటాయండి. సో ఎక్కడో టైట్గా ఉండడం కానీ అలాంటి ఏం ఇష్యూస్ ఉండవు అనమాట. సో కాటన్ ఫ్యాబ్రిక్ అండి. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా వస్తుంది. ఇలా సైడ్స్కి బార్డర్ వస్తుంది, kurti border. So 550 range, medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లోనే అంగరక ప్యాటర్న్ అంటాం కదా, వైట్, మంచి white and blue colour combination అండి, చూడొచ్చు. సో మంచి అంగరక ప్యాటర్న్, ఇలా సైడ్కి టాజిల్స్ వస్తాయి, కాటన్ టాజిల్స్. సో ఇది కూడా మీకు ఫ్రాక్ మోడల్లోనే వస్తుంది. కింద ఇలా లైన్స్లో మనం బార్డర్ చూడొచ్చు. మంచి పీస్ అండి. సో ఇది బాటమ్ అనమాట. సో కాటన్ దుపట్టా, దుపట్టా కూడా మంచి లెంత్ దుపట్టా అండి, 2 మీటర్స్ మంచి లెంత్ దుపట్టా, డిజైన్ కూడా చాలా బాగుంది. సో 550 రేంజ్లో మీడియం సైజ్ వాళ్ళకి చాలా మంచి ఆప్షన్ అండి. అంగరకా ప్యాటర్న్, కాటన్ మెటీరియల్, అంగరకా pattern, medium size, white colour, white and blue colour combination, చాలా బాగుంది పీస్, చాలా సాఫ్ట్గా ఉంది. కాటన్ కూడా చాలా మంచి కాటన్ అండి. సో నెక్స్ట్ పీస్ అండి parrot green colour, the most demanding piece. ఈ పీస్ XXL పెట్టినప్పుడు చాలా హాట్ కేక్స్లో అయిపోయాయి అనమాట. సో కాటన్లోనే మనకి యోక్ పార్ట్లో మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్తో ప్రింట్ ఉంటుంది. అండ్ ఇదంతా యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ అండి. సో బాటమ్ కూడా మీకు ఆఫ్ఘనీ బాటమ్ వస్తుంది.
సో ఇదిగోండి, ఇది ఆఫ్ఘనీ బాటమ్. 3 పీస్ కూడా మీరు కాటన్లోనే వస్తుందండి. దుపట్టా కూడా మంచి లెంత్ దుపట్టా వస్తుంది. చాలా మంచి పీస్. మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ ఇప్పుడు నెక్స్ట్ బాగా ట్రెండ్ అవుతుందండి. మనకి లావెండర్ పర్పుల్ ఎలా ట్రెండ్ అవుతుందో నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కూడా అలాగే ట్రెండింగ్లో ఉంది piece. So 3 piece cotton 550 range, medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి పీస్ విత్ ఆఫ్ఘనీ బాటమ్ అండి. Medium size 550 range. So next ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఇది కూడా మంచి డిమాండింగ్ పీస్ అనమాట మాకు XXL సైజ్లో. సో ఇది వచ్చేసి మీడియం సైజ్లో చూస్తున్నారు, రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది యోక్ పార్ట్, కుర్తీ మొత్తం కూడా మీకు ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ బాటమ్ అనమాట. రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మీకు కలర్ కొంచెం లైట్ బ్లూ అనే చెప్పొచ్చు, గ్రీన్ కాదు, కొంచెం లైట్ బ్లూ కలర్లోనే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మీకు షిఫాన్ జార్జెట్ దుపట్టా అని ఇలా డబల్ టోన్ కాదు, ఆల్మోస్ట్ 3-4 కలర్ ఒకటే కలర్ కాకపోతే రిపీట్ వచ్చిందనమాట. బాగుంటుంది పీస్ వేసుకున్న తర్వాత. సో మనకు రెడ్ అండ్ కొంచెం బ్లూ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది 550 range, medium size. Next last piece of the video అండి, జైపూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్. సో జైపూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్ అండి. సో మనకి ఇది మంచి కొంచెం <clears throat> ikat pattern లాగా అనిపిస్తుంది. కింద 3 లైన్స్ ఆఫ్ లేసెస్ వస్తాయి. 3 లైన్స్లో మనకు లేస్ వర్క్ చూడొచ్చు. సో బ్యూటిఫుల్ పీస్, మంచి గేరా వస్తుందండి మీకు. 3 పీస్ కూడా మీకు కాటన్ వస్తుంది. సో బాటమ్ వచ్చేసి ఇలా బాందిని డాట్స్ వస్తాయి. దుపట్టా కూడా మీకు 1.8 to 2 meters, 3 piece కూడా మీకు కాటన్ దుపట్టా వస్తుంది. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ప్రోడక్ట్ రిసీవ్ అయిన తర్వాత తప్పకుండా రివ్యూస్ ఇవ్వండి. సో చూస్తున్నారు కదా, medium size, last piece of the video, medium size Jaipur కాటన్లో 550లో ఫ్రాక్ మోడల్ అనమాట. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Happy shopping.